తిరువూరు తెలుగుదేశం పార్టీకి నూతన ఇన్ఛార్జ్ను నియమించాలని స్థానిక టీడీపీ నేతలు తీర్మానం చేశారు. టీడీపీ కార్యాలయంలో నాలుగు మండలాల నేతలు, కార్యకర్తలు సమావేశమయ్యారు. సీఎం చంద్రబాబుకు అల్టిమేటం ఇచ్చిన ఎమ్మెల్యే కొలికపూడి తమకు వద్దంటూ నేతలు నినాదాలు చేశారు. స్థానిక కార్యకర్తలంతా ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఒకే తాటిపై వచ్చారు. త్వరలోనే పార్టీ అధినేత చంద్రబాబును కలవనున్నట్లు నియోజకవర్గ నేతలు చెబుతున్నారు.
పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఇక్కడ ఉంది. అతను ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడతానే ఉన్నారు. వాటికి కూడా స్టేటస్ కూడా పెట్టాడు డైరెక్ట్ గా. దేనికైనా సిద్ధమే. జగన్మోహన్ రెడ్డికే భయపడాల, నువ్వు లెక్క కాదు, ఇదే పెట్టా. ఇవాళకి కూడా అదే చెప్తున్నాం, పార్టీని బతికించుకోవడం కోసం ఏ స్థాయిలో ఉన్న వ్యక్తితో అయినా పోరాటం చేయడానికి సిద్ధం. నువ్వు పార్టీ కొత్త, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నలభై ఏళ్ళు నలభై మూడేళ్ల ఈ పార్టీని అనేక రకాల స్థాయిల్లో వాళ్ళందరూ మోసి ఇవాళ ఈ స్థాయికి తీసుకొస్తే నువ్వు చేసే ఘనకార్యం ఏంటో అందరికీ తెలుసు.
ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో ఒకసారి గౌరవ శాసనసభ్యుల వారు కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబం, ఆ కుటుంబంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నా కుటుంబ సభ్యులని పనిచేసేటువంటి వ్యక్తుల్ని అవమానించి ఈ యొక్క నియోజకవర్గంలో మనం మూట కట్టుకునేది ఏముంది? ఈ యొక్క సమావేశం ద్వారా ఇప్పటికైనా మన నియోజకవర్గంలో మార్పు రావాలి. ప్రజలకు సంబంధం లేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి బలవంతంగా ప్రజాప్రతినిధులు చేస్తామంటే చూస్తూ చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం లేదు.
ఇన్ని మా ఇన్ని అరాచకాలు చేస్తున్నాడు, ఇంత అవినీతి చేస్తున్నాడు, ఇన్ని ఇన్ని విషయాలు అన్ని చేస్తున్నాడు, ఎందుకు మాట్లాడతలేరు? వాళ్ళ డబ్బులు వెళ్తున్నాయి, స్వామిదాసు డబ్బులు వెళ్తున్నాయి. నెల పైన మాట్లాడుకున్నాడు, రేపు వైసీపీ కోవటి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ప్రతి చేష్ట కూడా ఆ రకంగా ఉంది.
ఎంతో మంది తీసుకొని వచ్చి నీకు డబ్బులు ఇస్తే నువ్వు దాచుకొని వాళ్ళ హైదరాబాద్ లోను అక్కడ ఇక్కడ బంగ్లాలు కొనుక్కొని నువ్వు ఇక్కడ తిరువూరులో ఇంకా తిరువూరు నియోజకవర్గంలో ఇంత సంపాదించవచ్చు అని నువ్వు నేర్పించావు. ఇప్పటికి నాయకుల్ని బాధపెడుతున్నావు. నాయకుల్ని వస్తే కూర్చోడానికి కుర్చీ ఉండదు, రోడ్ల మీద నిలబడాలి. నీకు ఒక బాధ చెప్పుకోవాలంటే రోడ్ల మీద నిలబడాలి. ఇక్కడ ఎమ్మెల్యే అవ్వగలిగిన వ్యక్తి నీ ఇంటికి వచ్చి నీతో అభివృద్ధి సమస్యల మీద, మండల సమస్యల మీద, నియోజకవర్గ సమస్యల మీద, కార్యకర్తలు బాధలు పడే ప్రతి ఒక్క బాధని నీకు వ్యక్తపరచడానికి తీసుకొని వస్తే నువ్వు మూడు గంటలు నిలబడతావా?
ఇలాంటి ఎమ్మెల్యేకి కనుక తెలుగుదేశం పార్టీ ఎలా గుణపాఠం చెప్పాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. ఒక వైఎస్ఆర్ సర్పంచ్ ఇంటికి వెళ్ళాడు, అక్కడ టీ తాగాడు, గోకులం చెట్టు ఓపెనింగ్ వచ్చారు, ఒక్క మాట కూడా చెప్పలా.